ప్రియతమ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా మనం ఈరోజు ఈ అమౌంట్ని మనం రైతులకి ఖాతాలోకి జమ చేయడం జరుగుతుందండి. మరి ఈ అన్నదాత సుఖీభవ మరి ఈ సందర్భంగా విచ్చేసిన రైతు సోదరులకు, మరి అందరికీ, సోదరీమణులకు, అందరికీ, అధికారులకు అందరికీ కూడా.
చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తున్న దృశ్యాన్ని వీక్షిస్తున్నాం. గట్టిగా మనందరూ కరతాళ ధ్వనులతో ఆయనకి ధన్యవాదాలు తెలియజేద్దాం.
పూర్తి చేయించారు. ఇప్పుడు జిఎన్ఎస్ఎస్ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మహానాడు సందర్భంగా చెప్పారు. దాని పనులు కూడా స్టార్ట్ చేశారని చెప్పేసి.
సహచర మంత్రివర్గ సభ్యులు, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరి సోదరులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు.
ఈరోజు అన్నదాత సుఖీభవ కింద వ్యవసాయం చేసేటువంటి రైతులకి రెండో విడతగా ఏడు వేల రూపాయలు జమ చేస్తూ ఉన్నారు. దీన్ని తిరువనంతపురంలో ప్రధానమంత్రి గారు, కడప జిల్లా పెండిమర్రిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తారు. ఈ యొక్క కార్యక్రమంలో మన నియోజకవర్గం నుండి పంతొమ్మిది వేల తొమ్మిది వందల పైచిలుకు రైతాంగానికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద మీ అకౌంట్లో డబ్బులు ఇస్తున్నాం. దాంతోపాటు ఇప్పుడే ఖరీఫ్ సీజన్కి ధాన్యం కొనుగోళ్లు ప్రారంభించాం. ధాన్యం రైస్ మిల్లుకు చేరిన ఇరవై నాలుగు గంటల లోపే రైతు ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఇళ్ల విషయంలో కానీ పెన్షన్ల విషయంలో కానీ చిన్నపాటి లోటుపాట్లు ఉన్నాయి. అవి సరిదిద్దడానికి మనం కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. ఒక మంచి చల్లటి వార్తని ఇలాగే ఏదో ఒకరోజు ఈ సంవత్సరంలోనే మనం చూడగలుగుతామనే నమ్మకం మాకుంది. అదేవిధంగా కూటమి నాయకులు మరి వెంకటలక్ష్మి గారు కానీ, మన బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారు కానీ, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతు నాయకులు, బ్యాంక్ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరూ కూడా లేనందుకు ప్రత్యేకంగా మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ.